హాయ్ శ్రోతలకు నమస్కారం. నిన్నటి వరకు దెయ్యాల నవల విన్నారు కదండి. ఈరోజు ఒక సూపర్ సస్పెన్స్ నవల మనల్ని వేరే లోకంలోకి తీసుకువెళుతుంది. నవల వింటున్నంతసేపు కూడా మనం ఇంకొక లోకంలోనే ఉంటాం. మరి ఇంకా నవల్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు నేను చదివి వినిపించబోయే నవల అసిధార, కురుమద్దాలి విజయలక్ష్మి గారు రచించారు. ఆ ఇంట్లో అందరి కోరిక ఒకటే, నూట పద్నాలుగేళ్ల వయసున్న రఘురామయ్య గారు బతకాలన్నదే ఆ కోరిక. అరవై ఏళ్లు జీవించడం చాలన్న సిద్ధాంతం కొందరిదైతే అరవై పైన ఇరవై కోరతారు మరికొందరు. ఓ ముసలాయనో ఓ వృద్ధురాలో ఉంటే అదేదో పెద్ద దిక్కు అనుకోక ఎంత తొందరగా చస్తారా, వీళ్ల పీడ ఎప్పుడు విరగడవుతుందా అని ఎదురుచూసేవాళ్లే ఈ విశాల భారతదేశంలో నూటికి తొంభై తొమ్మిదేళ్లలో జరుగుతున్న భాగవతం. రఘురామయ్య గారి ఫ్యామిలీ విషయానికొస్తే ఆ ఇంట్లో అందరికీ కోపతాపాలున్నాయి, శౌర్య పరాక్రమాలు ఉన్నాయి, పిరికిపాలు ఉంది. మొత్తానికి ఓ మనిషిలో ఎన్ని ఉండాలో అన్నీ ఉన్నాయి. అయినా ఆ ఇంట్లో అంతా కలిసికట్టు మనుషులు. రఘురామయ్య గారి భార్య పార్వతమ్మ వయసు ఎనభై. భార్యాభర్తల మధ్య ముప్పై నాలుగేళ్ల ఎడ ఉంది. పార్వతమ్మకు ఐదో ఏట వివాహమైంది. రాత్రి ఒంటి గంటకి ముహూర్తం. ఓ పక్క జలుబు చేసి పార్వతమ్మ ముక్కులోంచి గంగా యమునలు జాలువారుతున్నాయి. ఇప్పుడు నిద్రొస్తోంది, మావయ్యని పొద్దున్నే పెళ్లి చేసుకుంటాను పోండి అంది నిద్దట్లో ఉన్న పార్వతమ్మ. రఘురామయ్య గారు పార్వతమ్మ మెళ్ళో తాళి కట్టే ముందు తన భుజం మీదున్న ఉత్తరీయంతో ఆమె ముక్కు తుడిచాడు. అది చూసి అందరూ అబ్బో అయ్యగారికి అప్పుడే పెళ్ల మీద ఎంత ప్రేమో అని పగలబడి నవ్వారు. ఆనాటి పెళ్లి ముచ్చట్లు ఈనాటి వరకు చెప్పుకొని నవ్వుకోని రోజు లేదు ఆ ఇంట్లో. రఘురామయ్య గారు దేవతా పురుషుల్లా రాయిలా తన పని తాను చేసుకుంటూ ఉండి పది రోజుల క్రితం మంచమెక్కారు. ప్రస్తుత పరిస్థితి గంట అరగంట అన్నట్లుంది. రఘురామయ్య గారికి సీతారాం ఒక్కడే కొడుకు, ముగ్గురమ్మాయిలు. సీతారాంకి ఒక్కడే కొడుకు, ఇద్దరమ్మాయిలు. ఆడపిల్లలకు పెళ్లిళ్లు కావడం, అత్తవారిళ్లకు వెళ్లడం జరిగింది. రఘురామయ్య గారు మంచమెక్కారు. ఆయన పని ఈవాళ రేపా అన్నట్లు ఉందన్న కబురు విని కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవరాళ్ళు, వాళ్ల భర్తలు పిల్ల పీచుతో సహా వచ్చారు. ఉంటుంది సొంత కొంప కాబట్టి తిండి గింజలు లోటు లేకుండా కొద్ది భూమి ఉండబట్టి ఎందరొచ్చినా అన్నవస్త్రాలకి లోటు లేదు. నూట పద్నాలుగేళ్లు బతకడం అంటే కోటికొక్కడికి కూడా పట్టని అదృష్టం. ఈ విషయంలో రఘురామయ్య గారు అదృష్టవంతుడే. ఎనభై ఏళ్ల పార్వతమ్మ గారు మాత్రం ఇంత వయసు వచ్చినా నాకీ రాత తప్పదా అని విలపిస్తోంది. అది ఆమె దురదృష్టం. రఘురామయ్య గారి చుట్టూ మూగి కూర్చున్నారు ఇంట్లో అందరూ. వాళ్లకి తోడు ఊళ్ళో కొందరు. రఘురామయ్య గారు నెమ్మదిగా కళ్ళు విప్పారు. కొడుకు సీతారాం ఈ వార్త అందరికీ చెప్పాడు.
అది వింటూనే అందరూ ఆయనకింకా ఆయుష్ ఉందనుకున్నారు. అందరి కళ్లల్లో ఆనంద బాష్పాలు నిలిచాయి. రఘురామయ్య గారి గొంతు ముందు గరగరలాడింది. లోగొంతుకుతో ఆయాసపడుతూ చెప్పారు కొడుకుతో. సీతారాముడు, వీళ్ళందర్నీ ఈ గదిలోంచి అవతలకు పంపు. విజ్జి నొక్కణ్ణి నా దగ్గరుంచి నువ్వు కూడా అవతలకు వెళ్ళు. ఒంటరిగా వాడితో నేను మాట చెప్పాలి. తండ్రి మాట అక్షరాలా శిరసా వహించాడు సీతారాం. విజ్జి పూర్తి పేరు విజయ రామతారక్. ఆ ఇంటి ఆనవాయితీ కావచ్చు, ఆచారం కావచ్చు, రామనామ శబ్దం ఏ పేరు పెట్టుకున్నా ఆ పేరులో చేర్చాల్సిందే. రఘురామయ్య గారి మనవడు సీతారాంకి ఏకైక పుత్రుడు విజ్జి. అతగాడి వయసు ఇరవై మూడు. ప్రయోగాలు చేయడం అతని హాబీ. అవి పలు రకాల ప్రయోగాలు. ఒక వస్తువుని పాడు చేయడం, రిపేరు చేయడం మొదలు అరిసెలు ఆవకాయలు నంజుకుంటే ఆ రుచి ఎలా ఉంటుంది ఇలాంటి ప్రయోగాలు కూడా చేసి ఏ రుచికా రుచి అని తీర్పిచ్చేసేవాడు. ఇదంతా చూసి సీతారాం తన కొడుకు ఇంజనీర్ అయితే బాగుంటుందన్న కోరిక పెంచుకున్నాడు. ఏ మాట కామాటే తండ్రి కోరిక నెరవేర్చడానికి విజ్జి ఇంటర్ నుంచి ఐదు సార్లు ప్రయత్నిస్తున్నా వల్లకాక ఇంజనీర్ కోర్సే ఓ డబ్బా కోర్సు కనుక చదవను పొమ్మన్నాడు. బీఎస్సీ పాస్ అయి రెండేళ్లయింది. అత్యవసర మార్కులు రావడంతో ఎంఎస్సీలో ఎవరూ సీట్ ఇవ్వలేదు. ప్రస్తుతం ఇంట్లో గోళ్లు కొరుక్కుంటూ, గోళ్లు కొరుక్కోవడంలో మెళకువలు నేర్చుకుంటూ కొత్త ప్రయోగం చేస్తున్నాడు. ఆ ఇంట్లో తాత మనవళ్ల ప్రేమ అపూర్వం, అద్భుతం. తాతగారు పోక తప్పదా అని విచారిస్తూ గోళ్లు కొరుక్కుంటూ తన గదిలో కూర్చున్నాడు విజ్జి. కొడుకు ఇంజనీర్ కాలేదన్న కోపం సీతారాంకుంది. నేను పెద్ద చదువులు చదవలేకపోయాను, వీడైనా చదివి గొప్ప పేరు సంపాదిస్తాడనుకుంటే ముష్టిపెట్టని బీఎస్సీతో మూలన కూర్చున్నాడు. మరోసారి ఇదే మాట అనుకుని విజ్జి గదిలోకొచ్చి తన తండ్రి పిలిచిన విషయం చెప్పి తాను అక్కడే కూర్చుండిపోయాడు. విజ్జి ఓ కంగలో తన గదిలోంచి బయటకు దూకి మరో నాలుగు అంగలు వేసి తాతగారి గదిలో ప్రవేశించి తలుపులు లోపల గడియ వేశాడు. రఘురామయ్య గారి మంచం మీద కూర్చుని కాస్త వంగి ఆయన ముఖంలోకి చూస్తూ తాతగారు అన్నాడు విజ్జి. రఘురామయ్య గారి ముఖం ఆనందంతో వికసించింది. వచ్చావా నాన్న అన్నాడు. రఘురామయ్య గారు ఇంట్లో అందరూ పిలిచినట్లే విజ్జి అని గాని, బయటవాళ్లు పిలిచేటట్లు విజయ్ అని గాని మనవణ్ణి ఎప్పుడూ పిలవలేదు. తన తండ్రి రూపం పుణికిపుచ్చుకు పుట్టాడని నాన్న అనే ముద్దుగా పిలిచేవాడు. తాత మనవాళ్ల అనురాగం, ఆప్యాయత అపురూపం, అద్భుతం. రఘురామయ్య గారికి ఇన్నేళ్లొచ్చినా ఒత్తైన జులపాల జుట్టుంది. దానిని ముడివేసుకునేవారు. మూరెడు గెడ్డ ఉంది. గెడ్డము తలకట్టు ఒత్తైన కనుబొమ్మలతో సహా పండి తెల్లగా ఆ జుట్టు మెరిసిపోతూ ఉంటుంది.
తరచూ వారిరువురి మధ్య సంభాషణ ఈ విధంగా సాగేది. ఇప్పుడేం పరిశోధన చేస్తున్నారా నాన్నా? తాతగారు, కొత్త రకం పరిశోధన చేద్దామని రాత్రింబవళ్ళు ఆలోచిస్తున్నాను. నూట పద్నాలుగేళ్లు జీవించడం అపూర్వమైన విషయం. మన తాతల నుంచి చూస్తే అంతా దాదాపు వందేళ్లు జీవించిన వాళ్లే. మీరైతే శతదినోత్సవం దాటి రజతోత్సవం చేసుకోబోతున్న అపూర్వ చిత్రంలా నాకన్నా ఆరోగ్యంగా ఉన్నారు. అలా ఉండాలన్నది నా కోరిక. నా మరో కోరిక. ఆగేవేం, చెప్పరా నాన్నా? ఈ లెక్కన చూస్తే నా ఆయుష్ గట్టిదే. సూపర్ తిండి తింటున్నా కాబట్టి బలంగానే ఉన్నాననుకుంటున్నాను. ప్రస్తుతం నా తల పండిందాకా ఆలోచించి ఆలోచించి ఓ కొత్త విషయం కనిపెడతాను. నెరిసిన వెంట్రుకల్ని వెండి జుట్టు అంటారు. కాశీమజిలీ కథలల్లో ఓ కథలో రాజకుమారికి బంగారు జుట్టుంది కనుక పండిన జుట్టుని వెండిగా చేయడం, ఆడవాళ్ల జుట్టునైతే బంగారంగా మార్చడం చెయ్యాలని ఆలోచించి సరికొత్త పరిశోధనకి పూనుకుంటున్నాను. ముందుగా మా తాతగారి కురులను వెండిగా మార్చి దాంతో ఓ వెండి కంచం చేయించుకుంటాను. ఓరి ఓరి నీ అసాధ్యం కోలా, మా నాన్నంటే ఏంటనుకున్నాను గాని మాటల్లో ఇంత ఆకండుడనుకోలేదురా నాన్నా అని తన ఆనందమంతా వ్యక్తం చేస్తూ నవ్వేవారు రఘురామయ్య. తాతగారు నవ్వండి నవ్వండి, నవ్విన నాపచేను పండిందనే సామెత గుర్తుందా? మీ పండిన జుట్టునే వెండిగా మార్చలేకపోతే పేరు మార్చుకుంటారా? ఉహుం, నే గెడ్డం పెంచుకుంటా అరవై ఏళ్లు దాటిన తర్వాత. ఈ మాట వినంగానే ఆయన మరోసారి మురిసిపోతూ నవ్వితే ఆయనకి వంతుగా విజయ్ నవ్వేవాడు. ఇద్దరికిద్దరికే సరిపోయింది. వాణ్ణి కోపడి ఏ ఇంజనీరో కావడానికి ప్రోత్సహించక వాడి తిక్కమాటలకి మీ వంతొకటా అంటూ సీతారాం విసుక్కునేవాడు. పసిపిల్లల మనస్తత్వంతో స్నేహితుల్లా కలిసిమెలిసి మాట్లాడుకునే తాత మనవాళ్లు ఇప్పుడు ఒంటరిగా కలుసుకున్నారు. చెప్పండి తాతగారు, ఎందుకు పిలిచారు? ఆయనేం చెప్పినా చేసేవాళ్ల వినయంగా స్థిర నిశ్చయంతో అడిగాడు విజయ్. నేనొకటి చెబుతాను, నమ్ముతావురా నాన్నా? మీరేం చెప్పినా నమ్ముతాను, మీరేం చేయమన్నా చేస్తాను. చెప్పండి తాతగారు, చంద్రమండలం వెళ్ళమంటారా? ఏ గ్రహంలోనైనా మానవుల్ని పోలిన మనుషులుంటే ఆ గ్రహంలోకి వెళ్ళి వాళ్ల పిల్లని ఎత్తుకురమ్మంటారా? ఎప్పట్లా నవ్వుతూ అడిగాడు విజయ్. రఘురామయ్య గారి కళ్ళు మెరిసి అంతలోనే సర్దుకుని ఆ స్థానంలో నిరాశ దోబూచులాడింది. తాతగారు ఏం చెప్పబోతున్నారో అన్నట్లు మౌనం వహించాడు విజయ్. కుక్కమూతిగాళ్ల గురించి ఎప్పుడన్నా విన్నావురా నాన్నా? ఆ ప్రశ్న వింటూనే ఉలిక్కిపడ్డాడు విజయ్. మరణం ఆసన్నమవుతుంటే మతి చెలించి అకటావికట మాటలు మాట్లాడడం లేదు కదా అనుకున్నాడు. ముఖంలో ఏ భావం వ్యక్తం చేయకుండా వినలే తాతగారు అంటూ తాపీగా పలికాడు. ఇప్పుడు వినబోతున్నావు. అంతేకాదు, నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలి. జాగ్రత్తగా విని అర్థం చేసుకో. మృత్యు తన హస్తాలు చాచి రమ్మంటోంది. నా మనసులో మాట చెప్పకపోతే శాంతి ఉండదు, ఆగదు.
తాతగారు, అదేదో తర్వాత చెప్పచ్చు, మీరు మాట్లాడుతూ ఆయాసపడుతున్నారు. విజయ్ అడ్డు తగిలాడు. ఈ ఆయాసం గీయాసం నన్నేం చేయలేవురా నాన్న. నా మాటలకి అడ్డురాక నే చెప్పేది విను. మన దేశంలో స్వార్థపరులు ఎక్కువ. అది ఈనాటి సంగతి కాదు. గత చరిత్రల్లో, గత యుగాల్లో ఎక్కడా చూసినా స్వార్థపరులు కానవస్తారు. మనం ఏదైనా కొత్తది కనిపెట్టామనుకో, దానిని మన పిల్లలకి చెప్పం. పది మందికి, కనీసం అన్నీ తెలిసిన ఓ పెద్దవాడికి చెప్పం. కొత్తది కనిపెట్టామనే గర్వం, అది తనలోనే అంతం కావాలనే స్వార్థం. మన భారతీయులు పైకెలా వస్తారు చెప్పరా నాన్న? అదే ఇతర దేశాల వాళ్ళ సంగతి చూడు, లెక్కలేనన్ని. రేడియో కనిపెట్టింది మావాడు, ట్రైన్ కనిపెట్టింది మావాడు, కరెంటు కనిపెట్టింది మావాడు, కార్లు, విమానాలు, చంద్రమండలం మీద కాలు పెట్టడం అన్నీ మేమే చేశాం, అంతా మేమే అని వాళ్ళు చెప్పుకుంటుంటే నోరు తెరుచుకుని వినడం మన వంతు. భారతీయుల్లో దమ్ములేదా? భారతీయులు ఏమీ కనిపెట్టలేదా? కనిపెట్టకేం తాతగారు, ఆవకాయ ఎలా తయారు చేయాలో, గుంటూరు గోంగూర పచ్చడి ఏడాది నిలువ ఉండాలంటే ఏం చేయాలో, అబ్బా చాలా కనిపెట్టాడు. అవును, అవి బాగానే కనిపెట్టారు వ్యంగ్యంగా అని. అది కాదురా నాన్న, కనిపెట్టడం అంటే చరిత్రలో నిలిచిపోయేది. అలాంటిది ఒక్కటి చెప్పు. వింతగా విడ్డూరంగా చెప్పుకునే విధంగా ఉండాలి. వింతలు విడ్డూరాలు కావాలంటే బోలెడు. మన సాటి మనుషులు స్వామీజీలు అమ్మాజీలు గుప్పెట మూసి తెరిచి విభూది కుంకుమ సృష్టించగలరు. అంతేకాదు, ఖాళీ డబ్బాల్లోంచి చిల్లర సృష్టించడం, వేపాకు దూసి తేళ్లు, నిమ్మకాయ కోసి రసం పిండితే ఆ రసం నెత్తురు రంగులో ఉండడం, ఇలా చెప్పే బదులు ఆ విచిత్రాలు గుప్పించి ఓ నవలే రాసేయొచ్చు. నిజమే, గారడీ టక్కు టమారా విద్యలొచ్చు, వాళ్ళని వదిలేయ్. విషయానికొద్దాం. మన రామాయణంలో పుష్పక విమానం ఉందని, పరకాయ ప్రవేశ విద్య ఉందని, రాతి మీద మసిపూసి ఆ మసిలోకి చూస్తూ తన వాళ్లనో తనకి కావలసిందో తలుచుకుంటే మసిమీద కనిపించేలా దృశ్యమని, నీటిమీద నడిచేవారు, గాలిలో తేలేవారు, ఇక్కడ మాయా చెప్పులు తొడుక్కుంటే అక్కడ అమెరికాలో తేలవచ్చునని ఈ కబుర్లురా నాన్న మన వాళ్ళు చెప్పేది. ఇవి పూర్తిగా కబుర్లు కాదని నిజం అని నిరూపించడానికి దాఖలా ఏది? ఒక్కటంటే ఒక్కటి చూపను. రామాయణంలో ఉంది, భారతంలో ఉంది, కాశీ మజిలీ కథల్లో ఉంది. అవి కాదురా, చేసి పదుగురికి చూపాలి. ఆ అద్భుతం ప్రపంచానికి చాటాలి. చాటలేదు ఎందుకు? మన మనిషిలో ఉన్న స్వార్థం. మనం చాలా తెలివి కలవారం, ఎన్నో అద్భుతాలు చేసిన వారం. అయినా నిలువున స్వార్థం జీర్ణించిపోవడం వల్ల, తనకు తెలిసింది తన పిల్లలకు కూడా చెప్పకుండా పోవడం వల్ల మనం వెనకబడున్నాం. పరాయి దేశాలు ఎన్నో కొత్త పరికరాలు కనిపెట్టి వాటికి తమ పేర్లు పెట్టుకుని దేశ విదేశాలకు పంపి చూపి వాళ్ల ఘనత చాటుకుంటున్నారు.
రఘురామయ్య గారు ఆవేశంగా చెప్పుకుపోతుంటే పది రోజుల నుండి తిండి తిప్పల్లేక నీరసించి ఇప్పుడా ఇంకాసేపా అన్నట్లుంది ఈయనేనా అనిపించింది విజయ్కి. ఇప్పుడా విషయాలన్నీ దేనికి తాతగారు? ఒక ముఖ్య విషయం మొదటిసారిగా నీతో చెప్పబోతూ నాందిగా ఇది చెప్పాను. అసలు విషయానికొస్తాను. ముందు కాసిన్ని మంచినీళ్ళందుకో. విజయ్ మంచినీళ్లు తాతగారి నోటిలో కొద్ది కొద్దిగా పోశాడు. మనింట్లో సందుకా పెట్టుంది, అది తెలుసుగా? అది తెలియకపోవడమేమిటి తాతగారు? ఆ సందుకా పెట్టే మీ ఆరో ప్రాణం. దాని జోలికి ఎవరైనా వెళ్ళినా దాని మాట ఎత్తినా మీ కోపం వచ్చేది. అవును, ఆ సందుకా పెట్టెలో బంగారు నగరం ఉంది, కుక్కమూతిగాళ్లున్నారు. రఘురామయ్య గారు చెప్పుకుపోతున్నారు. తాతయ్య గారు అయోమయంలో ఉండి ఏదేదో సంధివాగుడు వాగుతున్నారు అనుకున్నాడు విజయ్. నే చెప్పేది జాగ్రత్తగా వింటున్నావా? రఘురామయ్య గారు హెచ్చరించారు. అప్పటికే మరో ఆలోచనలో ఉన్న విజయ్ కొన్ని మాటలు వినలేదు. ఆ మాటలే అతి ముఖ్యమని విజయ్కేమాత్రం తట్టినా జాగ్రత్తగా వినేవాడు. ఆ మాటలు వినకపోయినా ఆ వింటున్నాను చెప్పండి తాతగారు అన్నాడు. ఆగకుండా మాట్లాడడం వల్ల రఘురామయ్య గారికి కొద్దిగా ఎగశ్వాస లక్షణాలు మొదలయ్యాయి. చెవిలో హోరు, కళ్ళు ఉండుండి చీకట్లు కమ్మడం, ఇవి తనకి ఆఖరి క్షణాలు అని ఓ పక్క అర్థమైపోతోంది. మరో పక్క మనసులో మాట చెప్పకుండా పోతాను అనే దిగులు. చెప్పియాలి చెప్పియాలి, ఊరికే ఆరాటం మొదలైంది ఆయనలో. తాతగారు కాసేపు ఆగండి, విజయ్ ఆయన గుండె మీద మృదువుగా రాస్తూ అన్నాడు. సమయం లేదురా నాన్న, అవతల సంధ్య చీకట్లు ముసురుకున్నాయి. మన వాళ్ళు స్వార్థపరులని చెప్పా చూడు, ఆ కోవలోకి చెందినవాణ్ణే నేను కూడా. ఇదివరకే ఈ విషయం నీకు చెప్పొచ్చు కదా. చెప్పలేదు. చెబితే నవ్వుతావేమోనన్న శంక, చేస్తావో లేదోనన్న అనుమానం, నా మాట వెంటనే అమల్లో పెట్టి నాకు దూరం అవుతావన్న భయం, ఇంకా వాడికి వయసు రాలేదన్న చింత. మొత్తానికి ఆ పరమ రహస్యాన్ని నా మనసు అట్టడుగు పొరల్లోనూ ఆధారాలు సందుకా పెట్టెలోనూ దాచాను. మీ నాన్నకి చెబితే నవ్వి కొట్టి పారేశాడు. అదసలు మన వంశాచారంలే. నా తాతగారి తాతగారు ఆ నగరానికి వెళ్ళొచ్చారు. అయితే ఆ మనుషుల మధ్యకి వెళ్ళలేదు, చాటుగా ఉండి చూసొచ్చారు. మరోసారి వెళదామనుకుంటుండగా పొగరుమోతు ఎద్దు డొక్కలో కుమ్మడం వల్ల మంచమెక్కారు. వారు మంచం ఎక్కిన తర్వాత తాటి ఆకుల మీద ఆ నగర విశేషాలు రాసి కన్నుమూశారు. ఆయన కొడుకు ఇవేం పట్టలేదు. కాకపోతే వాటిని భద్రంగా దాచారు. ఆ తర్వాత ఆయన కొడుకు అనగా నా తాతగారు మంచి సాహసి, రూపసి. ఆయన గతాన్ని వెలికిలాగి కొంత ముందుకు వెళ్ళగలిగారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల వెళ్ళలేక ఆ యాత్రని కాగితాల మీద భద్రపరిచారు. నా తాతగారి కొడుకు అనగా మా నాన్నగారు మళ్ళీ ఏమీ పట్టించుకోని మనిషి కావడం వల్ల ఆ అద్భుతాలు సందుకాపేటలోకి వెళ్ళాయి. నా తరం వచ్చింది.
ఆ సందుకా పెట్టెను నేను శోధించి కొన్ని నిజాలు తెలుసుకున్నాను. ఇక్కడో విషయం చెప్పాలి. నేను చాలాసార్లు గతంలో ఇల్లు విడిచి పారిపోయేవాణ్ణని అందరికీ తెలిసిన విషయమే. మీ బామ్మ కూడా నీతో చెప్పే ఉంటుంది. నేనెక్కడికీ పారిపోలేదురా నాన్నా. ఆ నగర శోభ చూద్దామని, దాని మార్గం ఎటు, అసలు వెళ్ళగలనా లేదా, నగరం ఉందా లేదా, ఉంటే బంగారు కాంతులీనే ఆ బంగారు నగరాన్ని కళ్లారా చూసి ఈ అద్భుతాన్ని ప్రపంచానికి చాటాలి. ఈ కాంక్షతోనే ఒంటరిగా వెళ్లేవాణ్ణి. మార్గంలో అవరోధాలు నన్ను భయపెట్టడంతో మళ్లీ తిరిగి రావడం, మళ్లీ తగు జాగ్రత్తతో వెళ్లడం, మళ్లీ మళ్లీ వెళ్లడం రావడం. దీంతో కాలం వ్యర్థమైంది, ఆశ చల్లారింది. ఈ వంశాచారం అనుకుంటాను. ఒకడు సాహసి అద్భుతాలు చెయ్యాలి, చూడాలి, సాధించాలి అన్న కాంక్ష గలవాడైతే ఆయన కొడుకు పిరికివాడు. సర్వం ఇల్లు ఇల్లాలు. నా తాతల నుంచి ఇదే జరుగుతోంది. మా తాతగారి సాహసం మా నాన్నలో లేదు. నాలో ఉన్న సాహసం నా కొడుకు సీతారాంలో లేదు. మళ్ళీ నా గుణాలు నీలో ఉన్నాయి. అందుకే నాన్న ఈ సంగతులన్నీ నీతో చెబుతోంది. అందరి ఎదుటా చెబితే ఇంట్లో అడ్డు తగులుతారు. నా కాలంలో కంప్యూటర్లు లేవు, సాహసయాత్రలకి కావలసిన సరంజామా లేదు. ఒంటరిగా వెళ్లడం వల్ల ఏదైనా ఆపదొస్తే వెనక్కి మరలి రావాల్సి వచ్చేది. నువ్వలా చేయకు. నమ్మకమైన తోడు, కావలసిన పరికరాలు తగు జాగ్రత్తతో. రఘురామయ్య గారికి ఎక్కిళ్ళొచ్చాయి. ఆయాసం అధికమైంది. నాన్నా, నువ్వు మంచి తెలివి కలవాడివి, బుద్ధిమంతుడివి. అయినా ఈ వెధవ కంప్యూటర్లు పేపర్లు దిద్ది నీకు అత్యవసర మార్కులొచ్చి నిన్ను సామాన్యుడిగా నలుగురిలో నిలబెట్టాయి. ఇంజనీరింగ్లో సీటు రాకపోవడం, బీఎస్సీలో క్లాసు రాకపోవడం వల్ల నువ్వు వాళ్ళ కళ్ళకి సామాన్యుళ్లా, అతి సాధారణమైన వాళ్లా కనిపిస్తున్నావు. నీ కృషి పట్టుదల నాకు నాకు తెలుసురా నాన్న. నేను నిన్ను మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. నీ తెలివిలో లోపం లేకపోయినా విధి విషయాల్లో దెబ్బతీసింది. నే చెప్పింది చేసి ప్రపంచానికి చాటు, గొప్పవాడిగా మిగిలిపో. ఈ గొప్పవాళ్లంతా, గొప్ప గొప్ప విషయాలు కనిపెట్టిన వాళ్లంతా గొప్ప విజ్ఞానులు. వీళ్లంతా ఆ గొప్ప అద్భుతం కనిపెట్టకముందు అతి సామాన్యులు. వారు సాధించింది ప్రపంచానికి చాటిన తర్వాతనేరా నాన్న గొప్పవారైంది. నువ్వు నువ్వు గో. రఘురామయ్య గారికి పెదవులు కదులుతున్నాయి. అంతే, ఆ పెదవుల కదలికలో ధ్వని లేదు. విజయ్ తలుపులు తీసుకుని బయటికి పరిగెత్తాడు. తాతగారు మాట్లాడడం లేదు. ఈ మాట వింటూనే అందరూ గదిలోకి పరిగెత్తారు. కొద్దిసేపు ఆయాసపడి అంతిమశ్వాస విడిచారు రఘురామయ్య గారు. అది చూస్తూనే ఓ గావుకేక వేసి విరుచుకు పడిపోయింది పార్వతమ్మ. మళ్లీ లేవలేదామె. అదృష్టవంతురాలు, ఆయన వెనకనే వెళుతోంది. ఓ పక్క కళ్ళనీళ్లు కారుస్తూ అన్నారు అంతా. విజయ్ తన గదిలోకి వెళ్లి తలుపులు వేసుకున్నాడు.
పుష్కలంగా డబ్బే ఉండాలి కాని ఆ కొండమీద కోతినైనా సరే దిగిరా అంటే దిగొస్తుంది అన్నాడట వెనకటికొకడు. అలాగే పది మందికి పెట్టగల స్తోమత ఉండబట్టి రఘురామయ్య గారి దినవారాలు గొప్పగా జరిగాయి. పీకలదాకా తిన్న బంధుమిత్ర ఊరి జనం ఈ ఊరి మొత్తం మీద నూట పద్నాలుగేళ్లు బతికింది మన రఘురామయ్య గారు ఒక్కరే మహానుభావుడు. అలాంటి మనిషి మరి పుట్టడు, పుట్టినా ఇన్నేళ్లు జీవించడం అసాధ్యం అంటూ ఆయన గురించి చెప్పిందే మళ్లీ చెప్పుకున్నారు. రఘురామయ్య గారి ఘటం వెళ్ళిపోయింది. ఇప్పుడొచ్చిన పెద్ద చిక్కు విజయ్కి. తాతగారు మరణించే ముందు నిన్ను ఒంటరిగా పిలిచి మాట్లాడారు కదా, నీతో ఏం చెప్పారా ఆయన? ఇంట్లో అంతా అడిగారు. ఆ దేవరహస్యం ఏంటో వింటే తప్ప నిద్రపట్టదు అన్నట్లుంది అందరి ప్రవర్తన. నిజం చెబితే ఫలితం తనకి అనుకూలంగా ఉండదు కాబట్టి అబద్ధం ఆడాలి అని నిశ్చయించుకుని ఏమాత్రం కంగారు పడకుండా నన్ను పెళ్లి చేసుకోమన్నారు. నాకు పుట్టిన మొదటి బిడ్డకి తన పేరు పెట్టుకోమన్నారు. తాతగారు నా గురించి మాట్లాడారు, మీ అందరికీ తెలిసిందే కదా నేనంటే తాతగారికి ప్రాణమని. విజయ్ మాటలు పూర్తి కాలేదు. అందరి ముఖాలు ఆనందంతో విస్తరించాయి. గోలగోలగా అందరూ మాట్లాడారు. నే ముందే ఊహించా ఇది విజ్జి పెళ్లి విషయమేనని. సరేలే, అదే నేను ఊహించాను. మా నాన్నగారి గుణం నాకు తెలుసుగా. మా అమ్మాయి గీతం తప్ప మరొకరిని పెళ్లాడొద్దని విజ్జితో చివరిసారిగా అనుంటారు. విజయ్ పెద్దమేన తంది. అదేం కాదు, విమలా విజ్జి ఈడు జోడు బాగుంటుందని నాన్నగారు తరచూ నాతో అనేవారు. మూడో మేనత్త తన కూతురి తల నిమురుతూ అంది. అప్పుడే పెళ్ళైపోయినట్టు ఆ పిల్ల సిగ్గుతో అష్టవంకర్లు తిరిగి పొరుగున గదిలో దూరి తలుపేసుకుంది. మీ ఇద్దరూ ఇద్దరేనే అక్క, నువ్వు పెద్దదానివి, నీకీపాటి తెలియకపోతే చెల్లాయి నువ్వెంత వెర్రిదానివే. విజ్జి హాస్యాలు పట్టించేది, జోకులేసి ఏడిపించేది మా రాధని కదూ, విజ్జి నాల్లుడు అంది రెండో మేనత్త. దీనికి తిరుగులేదు సుమా అన్నట్లు ధీమాగా ఫోజు పెట్టి. నేరక అబద్ధమాడాన్రా దేవుడా, ఇంతకన్నా అబద్ధమాడ్డానికి ఇంకేం తోచి చావలేదేం, ఈ గండం గడిచేదెలా? కుడితి తొట్లో పడ్డ ఎలకలా, నీళ్ల గ్లాసులో పడ్డ ఈగలా గిజగిజలాడాడు విజయ్. ప్రప్రథమంగా ఆ ఇంట్లో రఘురామయ్య గారు మరణించిన తర్వాత అందరి మనుషుల్లో భేదాభిప్రాయాలు, కలతలు ఏర్పడ్డాయి. తమ్ముడు సీతారాముడు, నువ్వు చెప్పరా, విజ్జీకి విమలకి ఈడు జోడు అవునా కాదా అంటూ మూడో ఆమె తమ్ముడితో గుసగుసలాడింది. ఇదేదో తేల్చుకునే వెళదాం అన్నాడు పెద్ద మేనత్త మొగుడు. రెండో ఆమెకి వదినగారికి దోస్తి ఎక్కువ. నువ్వు చెప్పొదినా, అన్నయ్య గాని విజ్జి గాని నీ మాట కాదనరు. రాధ ఆశలన్నీ నీ కొడుకు మీదనే. ఇప్పుడు కాదంటే రాధ ఏ ఆత్మహత్య అయినా చేసుకోవచ్చు అంటూ కళ్ళనీళ్లు కాకాపట్టడం లాంటివి ప్రారంభించింది. విజయ్ మేనత్తలు అలా ఉంటే విజయ్ అక్కయ్యలిద్దరూ పెద్దత్తయ్యకి ఓటేయమని ఒకరు, మూడో అత్తయ్యకి ఓటేయమని మరొకరు చాటుమాటు బలవంతంలోకి దిగారు.
తాతగారు విజ్జిని పెళ్లి చేసుకోమని చెప్పిపోయారు. బహుశా ఆ పెళ్లి కూతురు ఎవరో కూడా చెప్పుంటారు. తాతగారికి నేనంటే ఇష్టం, బావ చూపులన్నీ నా మీదే, నే గ్రహించలేదు గాని ఇలా ఎవరికి వారే ఆలోచించుకుని ఊరికే సిగ్గుపడిపోతూ అలా పడిపోతూ కూర్చుంటే లాభం లేదని రంగంలోకి దిగారు నడుం బిగించి. బావా సబ్బిదిగో, బావా టవలిదిగో, బావా బావా ఏం తోచడం లేదు, నీ గదిలో చాలా నవలలున్నాయి కదూ, ఏదో ఒకటి ఇవ్వు చదువుతాను. నాకు కూడా ఓ నవలివ్వు బావా. మనిద్దరి అభిప్రాయాలు ఒకటే కదా బావా. కనుక నీకు బాగా నచ్చిన నవల నాకు బాగా నచ్చుతుంది కాబట్టి అలాంటి నవల చూసి నా కోసం ఇవ్వు బావా. రామనామంలాగా బావనామం ఎక్కువైంది. కావాలని ఓ అడుగు ముందుకు వేస్తున్నారు మరదళ్ళు. కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపంలా ఉంది సీతారాం పరిస్థితి. పెళ్లి అన్న రెండక్షరాలు తన ప్రాణం మీదకొచ్చింది. తన గదిలో తన తలే పట్టుకుని విచారిస్తూ కూర్చున్నాడు విజయ్. ఇది ముందే గ్రహిస్తే తల పట్టుకుని అబద్ధం ఎందుకడాన్రా దేవుడా అని విచారిస్తూ కూర్చునేవాడు కాదు ఎంతమాత్రం. ఈ పెళ్లి విషయం ఏదో తేల్చుకుని పోదామని అందరూ ప్రయాణం మానేసి ఉండిపోయారు. ఒరే విజ్జి, ఈ ఇంట్లో ఇంతవరకు పొరపచ్చాలు లేవు, మాలో మాకు భేదాభిప్రాయాలు లేవు. అత్తయ్య కూతుళ్ళలో ఎవరిష్టమో నాన్నగారు ఏ పిల్లని చేసుకోమని చెప్పారో చెప్పు, దాంతోనే నీ వివాహం అవుతుంది. ఇది నాన్నగారి ఆజ్ఞ కాబట్టి ఆయన ఆజ్ఞ శిరసావహించి అందరము ఆమోదిస్తాం. అందరూ నీ పెళ్లికి ఆనందంగా అక్షంతలు చల్లుతారు. సీతారాం ఇంటి మధ్య హాల్లో అందర్నీ సమావేశపరిచి విజయ్ని పిలిచి అడిగారు. ఇలా చేయడం అందరికీ నచ్చింది. ఆమోదసూచకంగా అందరి తలలు ఆడాయి. వారం రోజులు టైం ఇవ్వండి, తాతగారి ఆజ్ఞ శిరసావహిస్తాను. ద్వంద్వార్థంగా మరో మాటని విజయ్ తన గదిలోకి వెళ్లి తలుపులేసుకున్నాడు. పెళ్లి కూతురు ఎవరో చెప్పడానికి వారం రోజులు దేనికి? వీడికి పెళ్లిష్టం లేదా? ఒక్క మాట చెప్పడానికి వారం రోజులు గడువా? కాని విజ్జి ప్రవర్తన చాలా వింతగా ఉందే. విజయ్ వెళ్ళిన తర్వాత ముఖాముఖాలు చూసుకుని తలో రకంగా అనలేదు. ఎవరికి వారు అనుకున్నారు. అప్పుడే వాళ్లంతా ఓ నిర్ణయానికొచ్చారు. ఈ ఇంట్లో అందరం ఇంతవరకు ఒకే తాటి మీద నడుస్తున్నాం. విజ్జి వివాహం రఘురామయ్య గారి ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది. విజ్జి ఎవరిని చేసుకున్నా సరే తతిమా వాళ్లు సంతోషంగా ఆశీర్వదించాలి. ఈ నిర్ణయం అందరికీ నచ్చింది. అలాగే అన్నారు. వాతావరణం చల్లబడింది ఒక్కసారిగా. తేలికబడ్డ హృదయాలతో లేచారు అంతా. ఈరోజు మొదలు సరిగ్గా వారం, వారం తర్వాత అర్ధరాత్రి సరిగ్గా ఒంటిగంట అయింది. విజయ్ తన గదిలో మంచం కింద దాచిన సందుకా పెట్టి తెరిచాడు. ఇంట్లో ఆ సమయంలో గాఢ నిద్రలో ఉన్నారు. రఘురామయ్య గారు మరణించగానే ఆయన శవాన్ని వీధి వరండాలకు చేర్చారు ఇంట్లో వాళ్ళు. తాతగారి మరణానికి ఓ పక్క విచారిస్తూనే విజయ్ వెంటనే ఎవరికంటా పడకుండా రఘురామయ్య గారి గదిలో అటక మీదున్న సందుకా పెట్టెని తీసుకెళ్లి తన గదిలో మంచం కింద భద్రపరిచాడు.
రఘురామయ్య గారికి ఆ సందుకా పెట్టె బహు ఇష్టమని ఇంట్లో అందరికీ తెలుసు. కానీ ఆయన మరణం తర్వాత ఆ పెట్టె మాట ఎవరూ ఎత్తలేదు. ఆయన గుణగణాలు కథలుగా చెప్పుకున్నారు అంతే. విజయ్ ఎంతో కష్టపడి కొద్దిసేపటికి తుప్పు పట్టిన తాళం తీశాడు. విజయ్ పెట్టె తెరచి చూసి నిర్ఘాంతపోయాడు. విజయ్ ఏమిటి, ఎవరైనా సరే ఆ దృశ్యం చూసి నిర్ఘాంతపోక తప్పదు. అనుకున్నదొకటి అయింది మరొకటి అయినప్పుడు ఏ మనిషి అయినా ముందుగా చేసేది నిర్ఘాంతపోవడమే. ఇక్కడితో ఫస్ట్ పార్ట్ కంప్లీట్ అయిందండి. ఇప్పటి వరకు విన్నారు కదా. ఈ నవల గురించి మీ అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. నెక్స్ట్ నుంచి చాలా మలుపులు తిరగబోతుందండి నవల. రేపు ఇంకొక పార్ట్తో మీ ముందుకు వస్తుంది మీ సుజన. అంతవరకు సెలవు, నమస్కారం.